బ్రేకింగ్ న్యూస్ చూస్తాం. పలు హోటల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు. కరీంనగర్లోని శ్వేతా హోటల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు. కాలం చెల్లిన ఆహార పదార్థాలను గుర్తించిన అధికారులు. రాష్ట్రంలో ఫుడ్ సేఫ్టీ అధికారుల సూచనల మేరకు కరీంనగర్లో పలు హోటల్లో తనిఖీలు చేయనున్న అధికారులు.
సపరేట్గా పడేయమ్మా, మీడియా వాళ్ళకు కూడా కనపడాలి ఎక్స్పైరీ.
కిచెన్ అయిపోయింది లోపల.
కిచెన్ అయిపోయింది.
తీసుకున్నా.
మెయిన్ ఐటమ్స్ ఇవ్వాలి.
యూజ్లెస్ మరి వీడియో తీయను.
చాకులే చాకులే. లూజ్ ఉన్నాయి కానీ.
बाहर डालना पड़ता है, बोरी में डालना पड़ता है, ये तो नहीं निकल रहा ना आप ही बताओ। बाहर बोरी है बेटा, झूठ नहीं बोल रहा, आप बोले तो डाल दो, तो आ रहा हो डाल दो।
ఇది ఓపెన్ చేసుకుంటే అది అందులో వేసి భయ్యా, అది ఓపెన్ చేసి అందులో వేసి.
डाल दे, रोल डाल दो, रोल डाल दे, रोल डाल दो।
హలో.
నా పేరు అమృతశ్రీ అండి, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్, వరంగల్ నుంచి వచ్చాను. Food safety department task force వాళ్ళ టీం తరపున కమిషనర్ గారి ఆదేశాల మేరకు హోటల్స్ మీద మేము తనిఖీలు చేస్తూ ఉన్నాము. ఈరోజు కొన్ని ఆల్మోస్ట్ 70,000 రూపాయల ప్రొడక్ట్స్ వరకు స్టోర్ రూమ్లో నుంచి ఎక్స్పైరీ అయిన ప్రొడక్ట్స్ని తీసాము. వాటి మీద చర్యలు తీసుకుంటాము. తర్వాత ప్రిపరేషన్ ఏరియాలో ఎక్కడైతే ఉందో ఒక 20 నుంచి 25 పదార్థాలు వాళ్ళు వండిన పదార్థాలు లోపల పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా డిస్కార్డ్ చేయటం అయినది. వీటికి సంబంధించి ఇంకా ఈ కరీంనగర్లో ఇంకా హోటళ్ళ మీద దాడులు కొనసాగుతూనే ఉంటాయి. సాయంత్రం వరకు మీకు రిపోర్ట్ ఇస్తూ ఉంటాము. ఇప్పటిదాకా జరిగింది ఓన్లీ ఒక హోటలే చేసాము, మిగతావి కూడా ఉన్నాయి. మేము అన్ని ఇన్ఫర్మేషన్ సాయంత్రం 6 గంటల వరకు మీకు చేరవేస్తాము.
మీరు ఇప్పుడు హోటల్ తనిఖీ చేసినప్పుడు మీకు ఏమి ఏర్పడదు మేడం అక్కడ కొంత
ఇదంతా కమిషనర్ గారు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారి దగ్గర నుంచి మీకు వస్తుందండి. ఇప్పుడు కేవలం మేము ఒక్కొక్క హోటల్ చేసిన తర్వాత సార్కి రిపోర్ట్ ఇస్తాము. దాని ప్రకారం
హోటల్ చేశారు కరెక్టే, కానీ దాంట్లో ఏం మాంసంలో లేకపోతే ఇంకేమేమో అట్లా బయటపడ్డాయి?
మీకు ఇలా
హోటల్లో అపరిశుభ్రంగా ఉన్నవి శుభ్రత కోసం అని మేము వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరుగుతుందండి. తదుపరిగా చర్యలు ఏముంటాయంటే ఎఫ్ఎస్ఎస్ఏ యాక్ట్ ప్రకారం అన్నిటి మీద చర్యలు తీసుకుంటాం.
మేడం, ఓన్లీ హోటల్స్ అయినా రోడ్ సైడ్?
స్టిల్ కొనసాగుతా ఉన్నాయండి, ఇది ఫినిష్ అవ్వలేదు. నేను ఇప్పుడు ఫినిష్ చేయడానికి లేదండి, ఇది కొనసాగుతానే ఉంది, ఇంకా జరుగుతూ ఉంటాయి సాయంత్రం.
బైపాస్లో ఉన్న ప్రముఖ హోటళ్లపై ఎందుకు దాడులు చేయట్లేదు?
కంటిన్యూస్ గా కొనసాగుతూ ఉంటాయి అంటున్నాను. ఇప్పుడు స్టార్ట్ అయినాయి. మేము ఏ హోటల్ అని ఇప్పుడు ఏం చెప్పానండి, నేను పోయిన తర్వాత మాత్రమే చెప్పగలుగుతాను.
రాజా మెస్లో ఇప్పటికీ ఎప్పటికైనా కంప్లైంట్స్ వస్తున్నాయి మేడం. వాళ్ళ వాళ్ళ మార్పు ఎప్పుడు రాలేదు.
వాటన్నిటి గురించి కాదండి, ఇది
వాటి మీరు నోటీస్ ఏమైనా ఇచ్చారు ఇంతవరకు మీరు ఏమన్నా రాజా మెస్ మీద?
స్పెషల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళ తరపు నుంచి కరీంనగర్ ప్రజల కోసమని కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేము ఇది సడన్ గా రైడ్స్ జరుగుతున్నాయండి. ఇది డీటెయిల్ గా ఇప్పుడు చెప్పకూడదు, నేను సాయంత్రం వరకు మీకు పూర్తి వివరాలు అందజేస్తాను.
లేదు మేడం, ఇంతకుముందు రాజా మెస్లో ఇంతకుముందు
ఇంతకు ముందు గురించి కాదండి, ఇంతకు ముందు చాలా కేసులు అయినాయి ఫుడ్ ఇన్స్పెక్టర్. ఇది స్పెషల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళమండి. దీనికి సంబంధించి సాయంత్రం వరకు మీకు సమాచారం ఇస్తాను.
మీ పేరు మేడం?
నా పేరు అమృతశ్రీ అండి, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్, వరంగల్ నుంచి వచ్చాను.
Okay madam.